Shivudu హనుమంతుడై ఎందుకు అవతరించాడో తెలుసా? పూర్వం గార్ధబాసురుడనే రాక్షసుడు శివభక్తుడు. అతనికి బాగా శక్తులుండడంతో దేవుళ్లను పీడించాడు. శ్రీ మహావిష్ణువు కూడా సంహరించలేకపోయాడు. అప్పుడు విష్ణువు Shivudu దగ్గరికి వెళ్ళి, వాడు నీ భక్తుడయ్యా, ఏదో ఒకటి చెయ్యి అని అన్నాడు. అయితే Shivudu, వాడు నా భక్తుడు కాబట్టి నేనేమీ చేయలేను, నువ్వు కూడా ఏమీ చెయ్యలేవు అని అన్నాడు. అయితే శ్రీ మహావిష్ణువు, నేను కూడా నీ భక్తుణ్ణే కదా, వాడికన్నా పెద్ద భక్తుడని కాబట్టి వాడిని నేను సంహరించి నీ భక్తుడని నిరూపిస్తాను అన్నాడు. నువ్వలా చేస్తే నేను నీ దాసుణ్ణై ఉంటాను అన్నాడు Shivudu. అయితే శ్రీ మహావిష్ణువు ఒక పెద్ద తోడేలు రూపం ధరించి ఆ గార్ధబాసురుడి దగ్గరికి వెళ్ళి అతన్ని సంహరించేశాడు. Shivudu దానికి దాసోహం అన్నాడు. ఈ మాట అసత్యం కాకూడదు కాబట్టి నేను శ్రీరాముడు అవతారం తీసుకున్నప్పుడు హనుమంతుడివై అవతరించి వచ్చి సేవ చెయ్యి అన్నాడు. పూర్తి కథ anjaneya charitraలో ఈ ఛానల్ పేజీలో ఉంది, తప్పక చూడండి.